మతం తట్టుకోలేదు, మాయోపాయం చేత చంపేయాలనుకుంటుంది మతం. వాళ్ళెవరు ఒకరికొకరు పడదు వీళ్ళకి, పరిసయ్యులకు, సద్దూకయ్యులకు, హేరోదీయులకు పడదు. ఈయన ప్రధాన యాజకుడు ఇంకొక టైపు. అందరూ కలిసి, అన్ని మతాలు కలిసి ఇప్పుడు ఒక మనిషిని చంపడం కోసం మాయోపాయం చేస్తున్నారు. మతం ఏం చెప్పింది అని అంటే, నువ్వు వెళ్ళకూడదు, కుష్ఠరోగి ఇంటికి వెళ్ళడం ఏంటి, నువ్వు వెలివేయబడిన వారు వాళ్ళ ఇంటికి వెళ్ళడం ఏంటి? మతం ఏం చెప్తుంది? నువ్వు వెళ్ళొద్దని చెప్తాను. నువ్వేం చేస్తున్నావు? నేను అక్కడికి వెళ్తానంటున్నావు. పోనీ వెళ్తే వెళ్తే వెళ్ళావు, ఏం చేస్తున్నావు? వాళ్ళతో పాటు కూర్చొని భోజనం చేస్తావా? ఒక ఆడామ తీసుకొచ్చి అత్తరు పోస్తూ ఉంటే పోయించుకుంటావా? What is this? అట్లా చేస్తావు? నిన్ను తాకూడదు. వచ్చిన వ్యక్తి ఎవరో నీకు తెలియకుండా తెలీదా? నువ్వు ప్రవక్తవు కదా. వచ్చిన వ్యక్తి ఎలాంటి స్థితిలో ఉందో నీకు తెలీదా? వచ్చిన వ్యక్తి ఏం తెచ్చిందో తెలీదా నీకు? అత్తరు పోయించుకుంటావా నువ్వు అనేది ప్రశ్న. మతం ఇవే ఎతుకుతుంది. కోడిగుడ్డు మీద ఈకలు పీక వ్యవహారం అనేది ఉపవసించాలి. మనుషుల్లో చూసి ఏదో ఒకటి చేసి ఏం తప్పు కనుక్కుందామా శిష్యులు కదా చేసి. ఆమె చేసిన ఆరాధన కాదు కానీ వాళ్ళు చూసేది అది అమ్మితే బీదలకి ఇచ్చు కదా, అందులో ఈయన దగ్గర ఉంటుంది డబ్బు సంచి, ఈయనకు ఇంకొక అయ్యా నాకు రాలేకపోయిందే అన్న ఆలోచన. అందుకని ఆ తర్వాత వెళ్ళి 30 నాణ్యాలకు అమ్మేస్తాడు. ఆ శరీరం నీళ్లను చీల్చుకొని బయటకు వచ్చినటువంటి శరీరం పస్కా, ప్రజలకు విమోచన కలిగించే శరీరం. ఆ విమోచన కలిగించే శరీరం కోసం ఈయన ఆరాధనను ఒక స్త్రీ నుండి, అందులోనూ పాపంలో పట్టబడినటువంటి స్త్రీ నుండి ఆరాధన తీసుకుంటే భరించలేని మతం, శిష్యులలో కూడా దూరిన మతం, డబ్బుకు విలువిచ్చి మనిషి చేసేటటువంటి ఆరాధన భావనకు విలువ ఇవ్వలేనటువంటి మతం.